ఈ నెల ఆగస్టు 13వ తారీఖు హైదరాబాద్లో జరుగు విజయోత్సవ ర్యాలీని జయప్రదం చేయండి. విజయోత్సవ ర్యాలీలో పాల్గొని జయప్రదం చేయండి. ఎంఆర్పీఎస్ ఎంఎస్పీ నందిగామ నియోజకవర్గం ప్రెస్ క్లబ్లో మంగళపూడి నిఖిల్ మాదిగ ఆధ్వర్యంలో ఎంఆర్పీఎస్ ఎంఎస్పీ ముఖ్య నాయకుల ప్రెస్ మీట్ నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ఎంఆర్పీఎస్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి పెరెల్లి ఎలీషా మాదిగ ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. పెరెల్లి ఎలీషా మాదిగ మాట్లాడుతూ బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి, పోరాటాల యోధుడు, రిజర్వేషన్లు వర్గీకరణ సాధకుడు మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ స్థాపించి 30 ఏళ్లుగా ఎన్నో ఆటుపోట్లు, ఎదురుదెబ్బలు, జైలు జీవితాలు అన్నిటినీ ఎదుర్కొని ఎస్సీ రిజర్వేషన్ల వర్గీకరణే ప్రధాన లక్ష్యంగా చేసిన పోరాటాల ఫలితం సుప్రీంకోర్టు ఎస్సీ రిజర్వేషన్ల వర్గీకరణకు అనుకూలంగా తీర్పునిచ్చింది అని తెలిపారు. తన పోరాట పటిమతో రిజర్వేషన్ల వర్గీకరణ సాధించి ఈ నెల 13న ఢిల్లీ నుండి హైదరాబాద్కి రాబోతున్న సందర్భంగా ఘనంగా విజయోత్సవ ర్యాలీ నిర్వహించడం జరుగుతుంది. కావున ఎంఆర్పీఎస్ మరియు అన్ని అనుబంధ సంఘాల నాయకులు ప్రతి ఒక్కరూ లక్షలాది మంది హైదరాబాద్కు తరలించేలా పనిచేసి మందకృష్ణ మాదిగ విజయోత్సవ ర్యాలీని ఘనంగా నిర్వహించాలి అని విజ్ఞప్తి ఎంఆర్పీఎస్ ఎంఎస్పీ పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమానికి బంకా రాజు మాదిగ, మార్కపూడి రామారావు, కోట బుల్లబ్బాయి, యద్దనపూడి ఏడుకొండలు, మంద యాకోబు, తంగిరాల పుల్లయ్య బాబు, కోట జయరాజు, మైలపోగు ఆదాము, జల్లి ఆనంద్ మరియు తదితరులు పాల్గొన్నారు.
సమాజంలో సమానత్వం వస్తుందనే దూర ఆలోచనతో, దూరదృష్టితో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు రిజర్వేషన్లు పొందుపరిచారు. కానీ ఒకనాడు అగ్రకులాలకి దళితుల మధ్య అసమానతలు ఉండేవి. కానీ రిజర్వేషన్లు రావటం వల్ల సమాజంలో దళితులందరూ కూడా విద్య, ఉపాధి, రాజకీయ రంగాల్లో ముందుకొచ్చి సమాజంలో అసమానతలు పోయి సామాజిక న్యాయం జరిగిద్దని ఆయన ఆలోచించారు. కానీ రాజ్యాంగంలో ఆయన రిజర్వేషన్లు పొందుపరిచిన నాటి నుంచి కూడా ఈనాటి వరకు సమానత్వం రాకుండా ఇంకా దళితుడు పేదోడు పేదోడుగానే ఉన్నాడంటే రిజర్వేషన్లు అందరికీ కూడా సమానంగా అందకపోవటం వల్ల ఈనాటికి కూడా అసమానతలు ఉన్నాయి. ఈ అసమానతలు పోవాలి అంటే సామాజిక న్యాయం జరగాలి. సామాజిక న్యాయం జరగాలి అంటే రిజర్వేషన్ వర్గీకరణ జరగాలి అని గ్రహించినటువంటి మహాజననేత మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ గారు 1994లో మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి అనే ఒక ఉద్యమాన్ని స్థాపించి ఆనాటి నుంచి ఈనాటి వరకు సుదీర్ఘంగా 30 ఏళ్ల పాటు వెన్నుచూపని పోరాటం చేసి ఆయన ఒకనాడు వర్గీకరణ సాధించారు. 1999 నుంచి 2004 వరకు కూడా రిజర్వేషన్ ఫలాల్ని అందరూ అందుకున్నారు. ఎంతోమంది ఇటు విద్య, ఉద్యోగ, ఆర్థిక రంగాల్లో సమానత్వం పొందే అవకాశాలు కలిగినాయి అనుకున్న టైంకి 2004 నవంబర్లో రాష్ట్ర ప్రభుత్వాలకి రిజర్వేషన్ వర్గీకరణ చేసుకునే అధికారం లేదు, కేంద్ర ప్రభుత్వాలకి మాత్రమే ఉందనేసి ఆ కేసుని కొట్టేసి సుప్రీంకోర్టులో ఆ కేసు నడుస్తూ వస్తుంది.
ఎంఆర్పిఎస్ ఎన్టీఆర్ జిల్లా శాఖ తరఫున సామాజిక ఉద్యమ నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఏదైతే విద్య, వైద్య, సామాజిక, రాజకీయ న్యాయంలో కావాలని చెప్పేసి 30 ఏళ్ళగా సామాజిక న్యాయం కోసం పోరాడినటువంటి ఏకైక నాయకుడు ఎవరైనా ఉన్నారంటే కృష్ణమాదిగ గారే. అటువంటి పేద బడుగు బలహీన వర్గాలకు అన్యాయం జరుగుతున్న సంగతిని 30 ఏళ్ళ క్రితమే గమనించి యావత్ దేశంలోనే అత్యున్నతమైనటువంటి న్యాయస్థానం సుప్రీంకోర్టులో మాదిగలకు జరుగుతున్నటువంటి అన్యాయాన్ని ఆయన అక్కడ ఏదైతే రాజకీయ పక్షాల్లో ఉండబడే అన్న పెద్దన్నగా మా జాతికి న్యాయం చేయడం కోసం బీజేపీ ఏదైతే ప్రధాని నరేంద్ర మోడీ గారు మా మాదిగలకు జరుగుతున్న అన్యాయాన్ని విశ్వరూప మహాసభ ద్వారా మేము తెలియజేసి ఉన్నాము. మా ఆవేదనను వాళ్ళు కేంద్రం నుంచి మన ప్రధాని నరేంద్ర మోడీ గారు చూసి మా ఆవేదన అర్థం చేసుకుని ఈరోజు మాకు అన్ని విధాలుగా సానుకూలంగా ఎస్సీ వర్గీకరణ కోసం మాకు సహాయం చేసినటువంటి ప్రతి ఒక్కరికి, అమిత్ షా గారికి, కేంద్ర ప్రతి ఒక్కరు కూడా మా ఎంఆర్పిఎస్ తరఫున, కృష్ణమాదిగ గారి తరఫున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, జరుగుతున్నటువంటి అన్యాయాన్ని ఇప్పటికి కూడా ఎదుర్కొనే శక్తులు మాకు ఇంకా ఉన్నాయి. అటువంటి శక్తులు ధీటుగా మేము రేపు జరిగే 13వ తారీఖు కృష్ణమాదిగ గారు ఢిల్లీ గడ్డపై నుంచి తెలుగు రాష్ట్రాలు అడుగుపెట్టబోతున్న సందర్భంగా ఘనమంగా అన్నను స్వాగతించే విధంగా నందిగామ నియోజకవర్గం నుంచి యావత్ మాదిగ జాతి, అదేవిధంగా ఎంఆర్పిఎస్, ఎంఎస్పి మరి అనుబంధ సంఘాల ప్రతి ఒక్కరు కూడా అన్నను ఘనంగా స్వాగతించడానికి మీ అందరూ కూడా తరలి రావాలని కూడా ఈ సందర్భంగా గుర్తు చేస్తూ, ఎన్టీఆర్ జిల్లా శాఖ తరఫున మీకు వచ్చినటువంటి మీడియా మిత్రులందరూ కూడా సామాజిక ఉద్యమ నమస్కారం తెలియజేసుకుంటూ జై భీమ్, జై మాదిగ.